Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డి ఇంత అర్జెంటుగా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టవలసి వచ్చింది? లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కన్ఫామ్ అని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కావచ్చు లీకులు ఇస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే అలాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఇలాగుంటుంది అనేది. గతంలోనే జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ కూడా జగన్ అరెస్ట్ కోసమే ఎదురు చూస్తున్నాడు అన్నట్టుగా కొన్ని బెంకాలతోటి ఒక సమాచారాన్ని బయటకు వదిలినప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన బెంగళూరులో ఒక ఇరవై మంది లాయర్లతోటి ఓ పెద్ద సమావేశమే నడిపి జగన్మోహన్ రెడ్డి అరెస్టు పైన తరువాత పరిణామాలపైన ఒక క్లియర్ పిక్చర్ తయారు చేసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కూడా సిట్టు చాలా వరకు చాలా ఆధారాల్ని డిజిటల్ ఆధారాలతో సహా మొత్తాన్ని బయటకు తీయటం జరిగింది. ఎందుకంటే ఈ కంపెనీలకి ఈ లిక్కర్ ఆర్డర్ ఇచ్చే దాని మీద, సప్లై ఆర్డర్ మీద ఇంతకు ముందు అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్న మద్యం విధానం ప్రకారంగా కంప్యూటరే దానికి ఉన్న ఫీడింగ్ని బట్టి ఒక సప్లై ఆర్డర్ని కంపెనీలకు పంపించేది. దాని ద్వారానే ఏపీబీసీఎల్కి ఈ ఆర్డర్ అనేది సప్లై చేయబడేది. కాకపోతే దాన్ని మాన్యువల్ చేసేసి లిక్కర్ షాపులను కూడా ప్రైవేట్ పరం నుంచి గవర్నమెంట్ షాపులు చేసేసిన తర్వాత అందులో ఉన్న ఉద్యోగస్తులు వాళ్ళకి కావలసిన ఈ బ్రాండ్లు కానీ సప్లై గురించి కానీ ఏపీబీసీఎల్కి ఒక ఆర్డర్ పెడతారు. ఆర్డర్ పెట్టే విషయంలో కూడా ఈ ఏపీబీసీఎల్లో ఉన్న ఈ అధికారులే మొత్తం గేమ్ ప్లాన్ మొత్తం వాళ్లే దగ్గరుండి తయారు చేసి మాన్యువల్ విధానంలో ఆర్డర్లు ఇవ్వగానే అనూష అనే ఒక ఉద్యోగస్తురాలు ఎవరో మరి Raj Kasi Reddy కి ఈ వ్యవహారం మొత్తాన్ని ఫోన్లో ద్వారా ఆయనకు సమాచారం పంపిస్తే ఇక ఆయన లిక్కర్ కంపెనీల మీద పడి వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు వసూలు చేస్తాడు. ఈ వ్యవహారం అంతా కూడా ఇప్పుడు బయటపడి ఇక జగన్మోహన్ రెడ్డి అంశానికి వస్తే మరి ఒక వెయ్యి కోట్ల రూపాయలు లంచం దరిదాపుగా బంగారం రూపంలోనే నడిచిందనేది కూడా నిన్న మొన్న బయటపడ్డ వ్యవహారం. అయితే మరి ఇక Govindappa Balaji కానీ లేకపోతే ఈ Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డిల అరెస్టు తరువాత ఇక డైరెక్ట్గా ఇక జగన్ దగ్గరకే ఈ దారి వెళ్తుంది అని ఊహాగానాలు వినిపిస్తున్న ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఒక రివర్స్ గేమ్ ప్లే చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏదో కేవలం ఈ లిక్కర్ స్కామ్ మీద మాట్లాడటానికి ప్రెస్ మీట్ పెట్టినట్టుగా కాకుండా ప్రస్తుతం ఏదో ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వని కారణానికి, అసెంబ్లీలో ఆయన మాట్లాడటానికి ఎక్కువ సమయం ఇవ్వని కారణానికి ప్రెస్ మీట్ల ద్వారా ప్రజలతోనే మాట్లాడతానని పేరు చెప్పుకొని ఇప్పుడు లిక్కర్ స్కామ్పై ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇక ఆయన పందాలో ఆయన అసలైన స్కామ్ ఇప్పుడే జరుగుతుంది, ఇక్కడ ఎంఆర్పీకి మించిన రేట్లు వీళ్ళు అమ్మేస్తూ ఉన్నారనో, బెల్ట్ షాపులు పెరిగిపోతున్నాయనో ఎప్పుడు ఉండే గోలే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా సేమ్ గోలే చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ తిరిగి అదే చెప్పటానికి చంద్రబాబు నాయుడు మీదో, లోకేష్ మీదో, పవన్ కళ్యాణ్ మీదో ఏదో ఒక బురద ఎత్తి చల్లటానికి ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టాడు. కాకపోతే ఇందులో ఈ ప్రెస్ మీట్లో ఖచ్చితంగా మనం గుర్తించాల్సిన అంశం ఏమిటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి కేవలం ఈ లిక్కర్ స్కామ్లో తన తాలూకు వ్యవహారం ఏదైతే ఉందో ఆ వచ్చిన దాన్ని ప్రజలకు వివరించి తాను సింపతి గెయిన్ చేసే ప్రయత్నాలని విస్తృతంగా చేసినట్టుగా ఈ లిక్కర్ స్కామ్లో కనిపిస్తూ ఉంది. ఆయన ఆహార్యం కానీ ఆయన మాటలు కానీ దరిదాపుగా అలాగనే బేలతనంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రెస్ మీట్ చూసిన వాళ్ళకి ఎవరికైనా ఇదే మాట అర్థమవుతుంది. ఏదో మరి ఇక ఈ సెకీలో ఉన్న ఒక ఉద్యోగిని పక్కకు తప్పించిన అంశంలో నాకే పాపం తెలియదు అనే దాన్ని చెప్పే దాంట్లో కానీ, లేకపోతే యాక్సిస్ అనే దాన్ని అనే కంపెనీతోటి కుదుర్చుకున్న ఒప్పందాల మీద కానీ, కరెంటు ఒప్పందాల మీద కావచ్చు, మిగతా అన్నిటి మీద కూడా ఆయన ఏదో కొద్దిగా చూచాయిగా టచ్ చేస్తూ ఈ గణాంకాలు ఇవి చెబుతున్నాయి, ఆ వ్యవస్థలు ఈ రకంగా మాట్లాడుతున్నాయని చంద్రబాబు నాయుడు మీద ఒక బురద చల్లే ప్రయత్నంతో పాటుగా ఈ లిక్కర్ స్కామ్లో తాను అమాయకుడిని అని చెప్పుకునే ప్రయత్నం విస్తృతంగా చేస్తూ ఉన్నాడు అనేది అక్కడ ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. మరి ఇక ప్రజల్లో ఏ రకమైన భావన కలుగుతుంది, జగన్మోహన్ రెడ్డి మీద సింపతి పెరుగుతుందా లేదా అనే దానికోసం వాళ్ళు చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం అన్నమాట ఇది. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈ వ్యవహారాన్ని ఆ తన అరెస్టు దాకా ఇది రాబోతుందనేది ఆయన ఊహించిన విషయమే. దాని మనకున్న కొద్దిపాటి సమాచారం ప్రకారంగా ఈయన మరి కేంద్రంలో ఉన్న పెద్దలను కూడా కలిసే ప్రయత్నం చేసినప్పటికీ ఆ పెద్దలు ఈయన ఏం పట్టించుకోలేదు. ఇక్కడ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒంటరివాడిగా మిగిలిపోయారు. వీళ్ళకి అటువైపున ఇండియా కూటమి వైపు నుంచి కానీ, లేదు పక్క పార్టీలు వాళ్ళు ఎవరైనా సరే పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు వత్తాసుకొచ్చేవాళ్ళు కానీ, అంటే ఈయన ఢిల్లీ జంతర్ మంతర్లో కూటమి అధికారంలోకి వచ్చిన కొత్తల్లో వెళ్ళి ఒక డ్రామా రక్తి కట్టించే ప్రయత్నం చేసినప్పుడు అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళందరూ కూడా కొంత ఈయన దరిచేరే ప్రయత్నం చేశారు. అదంతా ఆ రోజు జరిగిన వ్యవహారం అయితే, ఇక ఆ తరువాత దీంట్లో వాళ్ళు కూడా ఈయన తాకి తలిచే ప్రయత్నం లేదు. ఇక్కడ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా మిగిలిపోయింది. దాంతో పాటుగా ఇక జగన్మోహన్ రెడ్డి తరువాత ఇంకెవరున్నారు అనే దాంట్లో ఓ పెద్ద అగమ్య గోచరంగా తయారైంది. అయోమయం జగన్నాథం అని మనం ఒక వీడియో కూడా చేసాం. అది ఖచ్చితంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ తరం ఎవరు, ఇక జగన్మోహన్ రెడ్డి లేకపోతే దీన్ని నడిపించడానికి ఎవరున్నారు, బొత్స సత్యనారాయణ నడిపిస్తాడా, విడదల రజనీ నడిపిస్తుందా అనే దాకా ఇప్పుడు ఈ అంశం వచ్చింది అని అనుకుంటే, మరి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళగానే ఎంత సింపతి మనం గెయిన్ చేయగలుగుతాము, ఆ సింపతిని గెయిన్ చేయటం కోసం మనం ఏ రకమైన కార్యాచరణ తీసుకోవాలి అనే దాంట్లో కూడా మల్లగుల్లాలు పడుతూ ఉన్నారు. వీటన్నిటినీ ప్రస్ఫుటంగా ప్రజలకు వివరించటం కోసం కేవలం లిక్కర్ స్కామ్లో తన అరెస్టు గురించి ప్రజలకు చెప్పటం కోసమే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినట్టుగానే కనపడతా ఉంది. కాకపోతే వీటన్నిటిలో కేవలం దానికే పెట్టారనగానే అందరూ నవ్విపోతారేమోనన్నట్టుగా మిగతా అంశాలను కూడా టచ్ చేశాడు. ప్రజలతో తానేదో మాట్లాడుతూ ఉన్నట్టు. యాక్చువల్గా చెప్పాలంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ఏవి సొంతగా ఏం చేయలేవు. అధికార పక్షంలో ఉన్న వాళ్ళు చేసే తప్పుల్ని ఎత్తి చూపించటం కానీ, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు చేసే అవినీతిని బయట పెట్టడంలో కానీ, లేకపోతే వాళ్ళని ప్రజల ముందు దోషులుగా నిలబెట్టడంలో కానీ సక్సెస్ అయితే నెక్స్ట్ మళ్ళీ తిరిగి వాళ్ళు అధికారంలోకి వస్తారు. ఇలాంటి ఒక కార్యక్రమంలో మరి చంద్రబాబు నాయుడు అరెస్టు దాకా జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. ఆ రోజు ఆయన వేసుకున్న ప్లాను బెడిసికొట్టింది యాక్చువల్గా చెప్పాలి అనుకుంటే. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఆయనకి సింపతి వస్తుందా రాదా అనే దాని మీద ఇంకా మల్లగుల్లాలు పడుతూనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ దాకా వెళ్ళడం లేదు. కాకపోతే సిట్టు పూర్తిగా ఆధారాలని మొత్తం సేకరించి ఈడీ లాంటివి కొన్ని వ్యవస్థలు ఇక్కడికి ఎంటర్ అయితే ఆ ఈడీ ద్వారా ఏమన్నా అరెస్ట్ చేపించే ప్రయత్నాల కోసం చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు కూడా మరి రేపు ఢిల్లీ వెళ్లే కార్యక్రమాన్ని కూడా పెట్టుకున్నారనేది కూడా కనిపిస్తుంది. అమిత్ షాని కలిసి ఈ విషయమై క్లారిటీ తీసుకొని అరెస్టు కేంద్ర సంస్థలు చేస్తే గనుక తమ మీదకి ఎటువంటి ఇది రాకుండా ఉంటుందేమో అనే ప్రయత్నాలు వీళ్ళు కూడా చేస్తున్నట్టుగా కనిపెడతా ఉంది. వీటన్నిటి మధ్యలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక సింపతి డ్రామా రివర్స్ గేమ్ ఒకటి ప్లే చేస్తా ఉన్నాడు. అది ఎంతవరకు పారుతుందనేది ఇక రానున్న కాలంలో జగన్ అరెస్ట్ తర్వాతనే ఇంకా తెలియాల్సిన అవసరం ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.